నంద్యాల జిల్లాలోని ప్రముఖ శైవ పుణ్యక్షేత్రం Srisailam లో భక్తుల రద్దీ నెలకొంది. మల్లన్నను దర్శించుకున్న ఓ భక్తుడు భూరి విరాళమిచ్చాడు. మల్లన్న దేవస్థానానికి ఒడిషా రాష్ట్రానికి చెందిన భక్తుడు బంగారు నాగాభరణం విరాళంగా సమర్పించాడు. ఒడిశా రాష్ట్రం రాయగఢ్ జిల్లా గుణుపూరుకు చెందిన గోపాలరావు అనే భక్తుడు దేవస్థానానికి ఎర్రరాళ్లు పొదిగిన బంగారు నాగాభరణాన్ని విరాళంగా ఇచ్చారు. ఈ నాగాభరణం నలభై ఐదు గ్రాములు ఉంది. ఈ నాగాభరణాన్ని అమ్మవారి ఆలయంలోని ఆశీర్వచన మండపంలో భక్తుడు గోపాలరావు అమ్మవారి ఆలయ ప్రధానార్చకులు, పర్యవేక్షకులు అయ్యన్న, అమ్మవారి ఆలయం ఇన్స్పెక్టర్ కె మల్లికార్జునకు అందజేశారు.
పంచాక్షరీ మంత్ర ఆనందరాయ నీ నామమే తలచె కోదండరాయ వేదాలే నీ రూపు దేవదేవాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ.
అనంతరం బంగారు నాగాభరణం విరాళాల భక్తుడికి అధికారులు దేవస్థానం రసీదు అందజేశారు. వేదాశీర్వచనంతో శ్రీ స్వామి అమ్మవార్ల శేషవస్త్రాలను, లడ్డూ ప్రసాదాలను అందజేశారు. మరోవైపు ఈ నెల పంతొమ్మిది వరకు ఐదు రోజుల పాటు Srisailam లో శ్రీ స్వామివారి స్పర్శ దర్శనం నిలుపుదల చేశారు. భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనానికి మాత్రమే అనుమతిని ఇస్తున్నారు. శ్రావణమాసం వరుస సెలవులు రావడంతో మల్లన్న ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. భక్తుల రద్దీ దృష్ట్యా గర్భాలయ సామూహిక అభిషేకాలు, కుంకుమార్చనలు నిలుపుదల చేశారు. అయితే ఆలయంలో హోమాలు, శ్రీ స్వామి అమ్మవారి కళ్యాణం యథావిధిగా కొనసాగనున్నాయి.
నమః శివాయ. గంగా తరంగాల శివభక్తిధార ముక్కంటిని చూపు జాబిల్లిమాల లోకానమోహాలు హరించరారా శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. లీలా త్రిశూలా అహంకారనాశ భోళా భళా హే ప్రియ భక్త పోష.